भारतीय बी जे पी पहलगाम अमर लकू पहलगाम अमर लकू पहलगाम अमर लको पहलगाम अमर लको पाकिस्तान पाकिस्तान पाउरूलर गो बैक गो बैक पाकिस्तान गो बैक गो बैकर हरत पता की हरत की जो हर पहलगाम अमर लखो जोहर पहलगाम अमर लखो जो हर पहलगाम गो बैक गो बैक पाकिस्तान పాకిస్తాన్ అక్రమ వలసదారులు పాకిస్తాన్ అక్రమ వలసదారులు బంగ్లాదేశ్ అక్రమ అక్రమవలసదారులు బంగ్లాదేశ్ అక్రమ వలసదారులు పాకిస్తాన్ అక్రమ వలస దారులు జై బీజేపీ జై శ్రీరామ్ జై శ్రీరామ్ శ్రీరామ్ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో గత వారం రోజుల క్రితం ఇరవై ఆరు మంది హిందువులను పాకిస్తాన్ ముష్కరులు పెట్టుకున్న విషయం మనందరికీ తెలిసిందే ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వము కేంద్ర భద్రతా వ్యవహారాల క్యాబినెట్ పాకిస్తాన్ పౌరులు మూడు రోజులలో దేశం విడిచి వెళ్లాలని చెప్పేసి ఆదేశించి మన యొక్క సరిహద్దులను మూసేసిన విషయం కూడా మనందరికీ తెలిసిందే ఈ నేపథ్యంలో మొత్తం దేశవ్యాప్తంగా చాలా ప్రాంతాలలో వాళ్ళ యొక్క వీసాల గడువు ముగిసినప్పటికీ వాళ్ళ యొక్క సరైన పత్రాలు లేనప్పటికీ కూడా పాకిస్తాన్తో పాటు వివిధ దేశాల పౌరులు మన దేశంలో జీవిస్తూ ఉన్నారు వాళ్ళను గుర్తించి వెంటనే వాళ్ళ స్వదేశాలకు పంపించాలనే ఉద్దేశంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు గౌరవ తహసీల్దార్ ఉస్నాబాద్ గారికి ఉస్నాబాద్ పట్టణ పార్టీ మరియు మండల పార్టీ పక్షాన వారికి వినతి పత్రం సమర్పించి పాక్ జాతీయులను వెంటనే గుర్తించి వారిని వారి స్వదేశం పంపేలా చర్యలుగా కోరాలని చెప్పేసి గౌరవ తహసీల్దార్ గారిని కోరడం జరిగింది వారు స్పందించి దీని విషయమై మేము సత్వర చర్యలు తీసుకున్నామని ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా పాత జాతీయులందరూ కూడా తక్షణమే గుర్తించి పంపించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఉస్మాబాద్ పట్టణ శాఖ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాను సంపద మీరు మాట్లాడు భారతీయ జనతా పార్టీ ఉస్నాబాద్ పట్టణ శాఖ మండల శాఖ ఆధ్వర్యంలో పాకిస్తాన్ జాతీయులు భారతదేశంలో నివసించే వాళ్ళందరినీ కూడా వాళ్ళ దేశాన్ని వెళ్ళిపోవాలని ఈరోజు హుస్నాబాద్ తహసీల్ ఆఫీసులో విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది దానికి అనుగుణంగా ఇక్కడున్న ప్రభుత్వ అధికారులు వెంటనే పాతి పాక్ జాతీయులను బంగ్లాదేశ్ జాతీయులను గుర్తించి వాళ్ళను వాళ్ళ దేశం వెళ్ళిపోయేది దిశగా అధికారులు ప్రయత్నం చేసి ఈ యొక్క దేశ సౌరభత్వాన్ని కాపాడాలని భారతీయ జనతా పార్టీ కోరుతుంది నేడు రాష్ట్ర పిలుపు పేరుకు మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పాకిస్తాన్ వలసదారులు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే గుర్తించి ఈ ప్రాంతం నుండి వారి ప్రాంతానికి పంపించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన వాళ్ళ రాష్టం కూడా ఎంఆర్ఓ మరియు మరియు కలెక్టరేట్ల దగ్గర ఈ వివరణ ఇవ్వడం జరిగింది అందులో భాగంగా ఉత్సవాలు ఇవ్వడం జరిగింది దానికి అనుగుణంగా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో పట అన్ని రాష్ట్రాల్లో కూడా ఇప్పటికే దాదాపుగా తొంభై శాతం పాకా మరియు బంగ్లాదేశులను గుర్తించి పంపించడం జరిగింది కానీ ఇక్కడ మా రాష్ట్రంలో వివిధ రాష్ట్రాల్లో పట్టు ఇక్కడ అక్కడ ఉన్నటువంటి పాకిస్తానులు మరియు బంగ్లాదేశీలను గుర్తించకుండా ఇంకా పంపించకుండా తాకడం చేయడం జరుగుతుంది వెంటనే ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి వాళ్ళు వెంటనే పంపించే ప్రయత్నం చేయాలని చెప్పేసి భర్జింత పడమే డిమాండ్ చేస్తున్నాం ఇటీవల కాశ్మీర్లో పర్యటిస్తున్న పయల్గాం అనే ఒక పర్యాటక ప్రాంతంలో పర్యటిస్తున్న హిందూ బంధువులందరినీ కూడా తీవ్రవాదులు ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అతి కిరాతకంగా మీరు హిందూ మతమా లేకపోతే ముస్లిం మతమా అని అడిగి వారిని అతి దారుణంగా మరి అంతమందించడం జరిగింది దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం దేశవ్యాప్తంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి కేబినెట్ ప్రభుత్వం ఎవరైతే పాకిస్తాన్ ఎవరైతే పాకిస్తాన్ దేశస్తులు ఉంటారో వాళ్ళందరినీ ఇండియా విడిచి వెళ్ళిపోవాలని చెప్పడం జరిగింది దాంట్లో భాగంగానే మరి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు రెండు వందల మంది పాకిస్తాన్ పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెళ్ళగొట్టడం జరిగింది కానీ భారత విదేశీ వ్యవహారాల శాఖ నిబంధన వారి లెక్కల ప్రకారం ఇంకొంతమంది దేశంలో ఈ రాష్ట్రంలో నివసిస్తున్నారని చెప్పేసి లెక్కల ప్రకారం ఉన్నది కాబట్టి దయచేసి నేను ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ పక్షాన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం వెంటనే ఎవరైతే పాకిస్తాన్ దేశస్తులు ఈ దేశంలో అక్రమంగా నివ నివసిస్తున్నారో వారందరినీ కూడా మరి పాకిస్తాన్ దేశం పంపించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ఉస్నాబాద్ పట్టణ శాఖ అలాగే మరి మండల శాఖ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది వెంటనే మరి ఉస్నాబాద్లో కూడా కొంతమంది రోహ్యాంగులు ఉన్నట్టు మాకు తెలుస్తూ ఉన్నది వాళ్ళు పర్యట పర్యటిస్తూ ఉన్నారు ఉస్నాబాద్లో కూడా దయచేసి ఎంఆర్ఓ గారు దీనిపైన వెంటనే మరి తగు చర్యలు తీసుకొని వాళ్ళందరినీ ఈ దేశం విడిచి వెళ్లే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం